ముఖ కండరాలు తాత్కాలికంగా బలహీనపడటం, లేకపోతే ముఖ పక్షవాతాన్ని పోలినటువంటి లక్షణాలు కనబడటాన్ని వైద్య పరిభాషలో బెల్స్ పాల్సీ అని పిలుస్తూ ఉంటారు. మొట్టమొదటగా ఈ సమస్యను గుర్తించినటువంటి జీవశాస్త్రవేత్త బెల్ పేరు మీద దీన్ని బెల్స్ పాల్సీ అని పిలుస్తూ ఉంటారు. ముఖ కండరాల యొక్క కదలికలను నియంత్రించేటువంటి నాడులు ఇన్ఫెక్షన్కు గురైనప్పుడు, వాపుకి లేకపోతే ఇన్ఫ్లమేషన్కి గురైనప్పుడు ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖం ఒకవైపు జారినట్లు ఉండటం, లేకపోతే బిగుసుపోయినట్లుగా ఉండటం కానీ ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ సమస్య ఏర్పడినప్పుడు ఒక కన్ను మూసుకుపోయినట్లుగా, అలాగే నవ్వినప్పుడు తేడా అనేటువంటిది ప్రస్ఫుటంగా కనపడేటువంటి అవకాశం ఉంది. చాలా సమయాల్లో ఈ సమస్య తాత్కాలికంగానే ఉంటుంది. కొన్ని వారాలకి పూర్తిగా నయమైపోతుంది. కొంతమందికి అయితే ఏ విధమైన చికిత్స తీసుకోకుండానే తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఈ సమస్య కనుక ఎదురైనట్లయితే అసలు అది కేవలం బెల్స్ పాల్సీ వల్ల ఉత్పన్నమైందా లేదా అనేది వైద్యులు మాత్రమే నిర్ధారించగలుగుతారు. ఎందుకంటే కొన్ని ఇతర అనారోగ్య సమస్యల్లో కూడా ఈ విధమైనటువంటి లక్షణాలను పోలినటువంటి లక్షణాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్య ఎదురైన వెంటనే ఏ విధమైన అశ్రద్ధ చేయకుండా వైద్యులను కలవాలి. ఒక్కోసారి కనుక సరి అయినటువంటి చికిత్స సరి అయినటువంటి సమయంలో తీసుకోకపోయినట్లయితే అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ బెల్స్ పాల్సీ లేకపోతే ముఖ కండర పక్షవాతం అనేది ఏ వయస్సులో ఉన్న వాళ్ళకైనా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా 16 నుంచి 60 సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న వాళ్ళలో ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది. మెదడు నుంచి వచ్చేటువంటి నాడుల్లో వైరస్ ఇన్ఫెక్షన్లు రావటం కానీ, లేకపోతే కొన్ని కొన్ని రకాలైనటువంటి జలుబు వల్ల కానీ, లేకపోతే కంటికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ల వల్ల కానీ, లేకపోతే చెవికి సోకినటువంటి ఇన్ఫెక్షన్ల వల్ల కానీ, కొన్ని రకాల సర్పికి సంబంధించినటువంటి వైరస్ వల్ల సోకేటువంటి ఇన్ఫెక్షన్ల వల్ల కానీ ఈ సమస్య రావచ్చు అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. కొంతమందిలో ఆలస్యంగా ఈ లక్షణాలు బయటపడేటట్లయితే కొంతమందిలో మాత్రం అకస్మాత్తుగా ఒకరోజు నిద్ర లేవగానే ఈ సమస్య ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. ఉదయాన్నే మామూలుగా లేవగానే ఏదైనా తినటానికి కానీ తాగటానికి కానీ ప్రయత్నించారనుకోండి, ఏదో ఇబ్బంది ఉంది అని ఈ లక్షణం బయటపడేటువంటి అవకాశం ఉంది. ఒకవైపు కన్ను మూతపడినట్లుగా ఉండటం, లేకపోతే తెరుచుకున్నట్లుగా ఉండటం ఒకవైపు, లేకపోతే నోరు ఒకవైపుకు జారినట్లుగా ఉండటం అనేటువంటివి కూడా కనపడేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా ఈ సమస్య ఒకవైపు ఉత్పన్నమైనప్పటికీ కూడా అరుదుగా కొంతమందిలో రెండు వైపులా కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ సమస్య ఎదురైనట్లయినట్టయితే తినటం కష్టమవటం, నోట్లోంచి నోరు నీరు ఊరటం, కన్ను పొడిబారటం, నోరు పొడిబారటం, రుచి లేకపోవటం, శబ్దాలు వింటే చిరాకుగా అనిపించటం, చెవి వెనక భాగంలో నొప్పిగా ఉండటం, నవ్వుతుంటే కళ్ళు మూతపడటం ఉండేటువంటి అవకాశాలు కూడా ఉంది. గతంలో కుటుంబంలో ఎవరికైనా ఈ సమస్య వచ్చినట్లయితే ఇప్పుడు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ సమస్య ఎదురైనట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. అలాగే గోరువెచ్చని నీటితో తడిపినటువంటి తువ్వాలతో ముఖాన్ని తుడుచుకోవటం వల్ల కొంత ఫలితం ఉండవచ్చు. అలాగే ఫిజియోథెరపీ కూడా ఈ సమస్యకి మెరుగ్గా పనిచేసేటువంటి అవకాశం ఉంది. కొంతమందిలో ఒక కన్ను పూర్తిగా మూసుకోకపోయినట్లయితే అటువంటి వారు బయటికి వెళ్ళేటప్పుడు కంట్లో దుమ్ము పడకుండా అలాగే ఇన్ఫెక్షన్లు సోకకుండా కంటి అద్దాలు వాడటం మంచిది. అలాగే కళ్ళు తెరవటం, మూయటం చేయటం కూడా మంచిది. నోటి నిండా గాలి పట్టడం, ఊదటం, లేకపోతే బుడగ ఊదటం ఇటువంటివి కూడా మంచి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని రకాలైన వ్యాధుల్లో కూడా ఇటువంటి లక్షణాలు ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి వెంటనే వైద్యుల్ని కలిసి నిర్ధారణ చేసుకోవాలి. అదే తగ్గిపోతుందిలే అని అశ్రద్ధ చేయకూడదు.